టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, లేదంటే ఇప్పటి పోటీ ప్రపంచంలో తట్టుకుని నిలబడటం కష్టమే. ఈ మాట బలంగా నమ్ముతాయి దిగ్గజ సంస్థలు. అందుకే ఏ కొత్త సాంకేతికత వచ్చినా వెంటనే తగ్గట్టుగా తమని తాము మలుచుకుంటాయి. ఇప్పుడు ఏఐ విషయంలో ఇదే జరుగుతోంది. ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటానికి అన్ని కంపెనీలు ముందుకొస్తున్నాయి, కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయి. కానీ ఈ ఏఐ ట్రెండ్ ఎన్ని రోజులుంటుంది? ఈ పెట్టుబడులకు తగ్గట్టుగానే లాభాలుంటాయా? ఇప్పుడు ఈ అంశాలపైనే పెద్ద చర్చ జరుగుతోంది. వీటికి తోడు ఏఐని గుడ్డిగా నమ్మొద్దంటూ గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చేసిన వ్యాఖ్యలు ఈ చర్చలకు మరింత ఊతం అందించాయి. ఏఐ అనేది ఓ బబుల్ అని ఆయన అంటూ ఉంటే అలాంటిదేమీ లేదని మరికొందరు వాదిస్తున్నారు.
కొత్త టెక్నాలజీ వస్తే చాలు ఇక అందరి పరుగులు దాని వెంటే. ముఖ్యంగా ఈ కొత్త తరం చాలా త్వరగా అప్డేట్ అయిపోతుంది. ఏ ట్రెండ్ వచ్చినా సరే వెంటనే అడాప్ట్ చేసుకుంటారు. అందుకే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరు అంతగా మార్మోగుతోంది. అంతకుముందు ఈ టెక్నాలజీ గురించి కాస్త పరిచయం ఉన్నప్పటికీ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వినియోగం మొదలైంది. ప్రాంప్ట్ ఇస్తే చాలు అన్నింటికీ సమాధానాలు తెలుసుకోవచ్చు. ఆ సమాధానాన్ని ఎన్ని రూపాలుగా అయినా మార్చుకోవచ్చు. అలా ఎన్ని ప్రాంప్ట్స్ ఇచ్చినా తీసుకుంటుంది. ఇందులో ప్రీమియం వర్షన్స్ కూడా వచ్చేశాయి. పైసా ఖర్చు లేకుండా సమాచారం పొందవచ్చు, కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. అది ఇది అని కాదు, ఏదైనా సరే క్షణాల్లో తెరపైకి వచ్చేస్తుంది. అందుకే ప్రస్తుతం అంతా ఏఐ హవా నడుస్తోంది. దీని గురించి కాస్త లోతుగా చర్చించుకునే ముందు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఈ టెక్నాలజీని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూడాలి. ఏఐ ఓ బుడగలాంటిది, అది పగిలిపోతే ఎవరూ ఈ ప్రభావం నుంచి తప్పించుకోలేరు అని చాలా సుతిమెత్తగా హెచ్చరించారు. నిజానికి గూగుల్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను నమ్ముకుంది. దీనిపై పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా పెడుతోంది. జెమినై అందులో భాగంగా తీసుకొచ్చింది. అందులో అప్డేటెడ్ వర్షన్స్ ని కూడా ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొస్తుంది. అయినా సుందర్ పిచాయ్ ఇంత నిర్వేదంగా మాట్లాడారంటే ఖచ్చితంగా దీనివల్ల ఎంతో కొంత ప్రతికూల ప్రభావం ఉండి ఉంటుందన్న చర్చ మొదలైంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఆయన ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఏఐని గుడ్డిగా నమ్మకూడదని సూచనలు చేశారు. ఇక్కడే సుందర్ పిచాయ్ చెప్పిన మరో మాటను ప్రస్తావించాలి. ఏఐ పెట్టుబడులపై కాస్తంత అప్రమత్తంగా ఉండటం మంచిదని అంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు చాలా బాగా పనిచేస్తున్నాయని వాడుతున్న ఏఐ టూల్స్లో లోపాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెబుతున్నారు. ఈ మాటల సారాంశం ఒక్కటే, వెనక ముందు ఆలోచించకుండా ఏఐపై భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టకూడదని ఓ ఇంటర్వ్యూలో ఇదంతా ప్రస్తావించారు పిచాయ్. అయితే ప్రపంచవ్యాప్తంగా ఏఐపై రికార్డు స్థాయిలో పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి, కొత్త ఒప్పందాలు కుదురుతున్నాయి. ఇదంతా జరుగుతోంది సరే, కానీ ఈ ట్రెండ్ ఎన్ని రోజుల పాటు ఉంటుంది?
దీనిపైన ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే సుందర్ పిచాయ్ సహా మరికొందరు టెక్ ఎక్స్పర్ట్స్ ప్రస్తుత పరిస్థితిని ఏఐ బబుల్ అని పిలుస్తున్నారు. ఓపెన్ ఏఐ సంస్థ చాట్ జీపీటీని అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారిగా టెక్ ప్రపంచం అప్రమత్తమైంది. అప్పటి నుంచి అన్ని సంస్థలు క్రమంగా ఈ టూల్పై పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించడం మొదలుపెట్టాయి. ఓపెన్ ఏఐ నుంచి పోటీని తట్టుకునేందుకు గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ సంస్థలు ఈ రంగంలోకి దిగాయి. మెటా మెటా ఏఐ టూల్ అందుబాటులోకి తీసుకొచ్చింది. గూగుల్ జెమినై టూల్ తీసుకొచ్చింది. గూగుల్ ఈ ఏడాది ఏఐ కోసం పెట్టే పెట్టుబడుల్లో నలభై ఆరు శాతం మేర వాటా పెరిగింది. ఇదంతా మార్కెట్లో ఉన్న పోటీ తట్టుకొని నిలబడేందుకే. గూగుల్ ఓ ఉదాహరణ మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా సంస్థలన్నీ ఇప్పుడిదే పనిలో ఉన్నాయి. ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఖర్చులు తగ్గించుకొని లాభాలు పెంచుకోవాలని చూస్తున్నాయి. ఏఐ చిప్స్ పై పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నాయి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్ చెప్పిన లెక్కల ప్రకారం ఈ ఏడాది చివరికి ప్రపంచవ్యాప్తంగా ఏఐ పెట్టుబడులు మూడు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. రెండు వేల ఇరవై ఆరు ముగిసే నాటికి ఇది ఐదు వందల బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని భావిస్తోంది. ఎవరైనా ఓ పెట్టుబడి పెడుతున్నారంటే దానికి రిటర్న్స్ ఎంత వస్తాయని ఆలోచిస్తారు. కానీ ఏఐ విషయంలో మాత్రం చాలా కంపెనీలు ఎక్కువగా ఆలోచించకుండానే కోట్లు గుమ్మరిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగా ప్రతిఫలాలు వస్తాయా లేదా అన్నది ప్రస్తుతానికి చెప్పలేని పరిస్థితి. మైక్రోసాఫ్ట్, మెటా లాంటి సంస్థలు భారీ స్థాయిలో ఏఐ డేటా సెంటర్స్ ను నెలకొల్పేందుకు బిలియన్ల డాలర్ల కొద్దీ ఖర్చు చేస్తున్నాయి. రిటర్న్స్ సంగతి తర్వాత, ముందు పోటీని తట్టుకొని నిలబడటం ముఖ్యమని భావిస్తున్నాయి.
While artificial intelligence is going to help us, help the economy, దాని మీదే ఓవర్ రిలయన్స్ చేయొద్దని వరల్డ్లో the richest people in the world Warren Buffett గారి నుంచి హైయెస్ట్ టెక్నాలజీ మీద ఉన్న సీఈఓ సుందర్ పిచాయ్ గారు కానీ, పెట్టుబడి పెట్టే బ్యాంకర్స్ కానీ, జేపీ మార్గన్ అందరూ చెప్పేది అంటే డెఫినెట్గా మీరు అనుకున్నట్టు artificial intelligence will not be a big hundred percent success. There will be failures. Harvard studies have shown that many artificial intelligence projects are struggling, but success అయినా will make a huge change to society అండి. So while artificial intelligence is here to stay, మీరు మరీ ఓవర్ హైప్ చేయకుండా you also stick to your traditional programs.
నిజానికి సుందర్ పిచాయ్ మాత్రమే కాదు, ఈ ఏఐ బబుల్పై ఇటీవలి కాలంలోనే చాలా మంది వ్యాఖ్యలు చేశారు. ఏఐ అందరూ వినియోగించేలా ఓ కొత్త ఒరవడి సృష్టించిన ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ కూడా ఈ జాబితాలో ఉన్నారు. ఈ టెక్నాలజీలో కొన్ని లోపాలు ఉన్నాయని, ఇవన్నీ బుడగలాంటివేనని అన్నారు. అంటే ఎప్పుడైనా అవి పగిలిపోయే ప్రమాదం ఉందని ఆయన మాటల్లోని సారాంశం. అమెజాన్ బాస్ జెఫ్ బెజోస్ దాదాపు ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆయన ప్రస్తుత పరిస్థితిని ఇండస్ట్రియల్ బబుల్గా అభివర్ణించారు.
ఏఐకి ప్రతి రంగాన్ని మార్చే సామర్థ్యం, శక్తి ఉన్నాయని అన్నారు. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఈ ఏఐ ప్రవాహంలో పడి కొట్టుకుపోయాక చివరగా ఎవరు మిగులుతారో వాళ్లకే ప్రయోజనాలు అందుతాయని వివరించారు. ప్రస్తుతానికి అమెరికా, చైనా ఈ పెట్టుబడుల్లో ముందున్నాయి. యూకే కూడా పోటాపోటీగా నిధులు ఖర్చు చేస్తూ మూడో స్థానాన్ని దక్కించుకునేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఇప్పటి వరకు చెప్పుకుంది అంతర్జాతీయ వ్యవహారం. మరి దేశీయంగా అంటే భారత్లో పరిస్థితి ఏంటన్నది ఓసారి గమనిద్దాం. ఇక్కడ కూడా ఏఐ టెక్నాలజీలో పెట్టుబడులు భారీగానే ఉంటున్నాయి. ఈ ఏడాది చివరి నాటికి అన్ని ఒప్పందాలు, పెట్టుబడులు కలిపి ఈ విలువ ఇరవై బిలియన్ డాలర్లుగా ఉంటుందని అంచనా. అంటే భారతీయ కరెన్సీలో లక్షా డెబ్బై ఆరు వేల కోట్లు. ఇందులో ఎక్కువ వాటా ప్రైవేటు కంపెనీలదే కాగా మరికొన్ని ప్రభుత్వ రంగానివి ఉన్నాయి. ఏపీలోని విశాఖలో గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల ఖర్చుతో భారీ ఎత్తున ఏఐ డేటా సెంటర్ను పెట్టేందుకు ముందుకొచ్చింది. ఇటీవలే ఇందుకు సంబంధించిన ఒప్పందం కూడా కుదిరింది. అమెరికా వెలుపల గూగుల్ పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి ఇదే. ఇక అమెజాన్ వెబ్ సర్వీసెస్ రెండు వేల ముప్పై నాటికి భారత్లో పన్నెండు బిలియన్ డాలర్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేందుకు ఆసక్తి చూపిస్తోంది. మైక్రోసాఫ్ట్, టీసీఎస్, రిలయన్స్ కూడా ఇందుకు సిద్ధంగా ఉన్నాయి. అటు కేంద్రం కూడా ఇండియా ఏఐ మిషన్ ద్వారా ఐదేళ్లలో పదివేల కోట్లకు పైగా ఖర్చు చేసేందుకు ప్రత్యేకంగా నిధులు కేటాయించింది. అయితే ఇప్పుడు టెక్ ఎక్స్పర్ట్స్ అంతా చెబుతున్న ఏఐ బబుల్ని రెండు వేల సంవత్సరం నాటి డాట్ కామ్ బబుల్తో పోల్చుతున్నారు కొంతమంది విశ్లేషకులు. పంతొమ్మిది వందల తొంభై సమయంలో అమెరికాలో వరల్డ్ వెబ్ సర్వీసెస్ ఊపందుకున్నాయి. ఇంటర్నెట్ ఆధారిత సంస్థలన్నీ డాట్ కామ్ వైపు మళ్లాయి. ఆయా కంపెనీల పేర్ల చివర్లో డాట్ కామ్ వచ్చి చేరింది. ఫలితంగా స్టాక్ ధరలు అమాంతం పెరిగాయి. చాలా సంస్థల ఈక్విటీ వాల్యూ అంచనాలకు అందనంతగా పెరిగిపోయింది. స్టాక్ మార్కెట్ భాషలో చెప్పాలంటే ఓవర్ వాల్యూ అయ్యాయి. ఈ కారణంగా అమెరికాలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల మధ్యకాలంలో ఇంటర్నెట్ ఆధారిత సంస్థల్లో పెట్టుబడులు వెల్లువెత్తాయి. ఎవరూ ఊహించని స్థాయిలో వృద్ధి కనిపించింది. కొన్ని కంపెనీలు ఐపీఓలోకి వచ్చాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల మధ్యకాలంలోనే ఈ బబుల్ పరిమాణం పెరిగింది. ఇవి ఎంత వేగంగా ఎదిగాయో అంతే వేగంగా చతికిల పడిపోయాయి. రెండు వేల ఒకటి చివరి నాటికి డాట్ కామ్ సంస్థలు తీవ్ర నష్టాల పాలయ్యాయి. లక్షల కోట్ల డాలర్లు ఆవిరైపోయాయి.
ఇండైరెక్ట్గా అందరూ చెప్పేదంటే stay cautious, don't be over hyping this, it will be good, please be in your limits. ఎంతవరకు వాడాలో అంతవరకు ఉండండి. There so many other technologies that are evolving, stay invested. అంతా ఏఐ ఏఐ అని టూ మచ్ హైప్ అయిపోయింది. హైప్ కాకుండా కొంచెం రియాలిటీలో ఉండమని చెప్పి చెప్తున్నారు. This is the message from us also. While definitely artificial is good, that is not going to solve all the problems in the world అండి. ఒకవేళ టూ మచ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా సరే దాన్ని ఎవరైనా హ్యాక్ చేసి, సపోజ్ మొత్తం మెటీరియల్ అంతా కూడా సర్వర్లో ఉంటాయి, డేటా సెంటర్లో ఉంటాయి, డేటా సెంటర్ కానీ హ్యాక్ చేశారంటే ఈ డ్రైవర్లెస్ కార్స్ కానీ, వెపన్స్ కానీ, డ్రోన్స్ కానీ Easily it can go into enemy hands. So దేనికి కొన్ని రిస్క్స్ దానికి ఉంటాయండి.
ఏఐ సాంకేతికతను ఒకప్పటి డాట్ కామ్ బబుల్తో పోల్చడాన్ని కొందరు విశ్లేషకులు కొట్టిపారేస్తున్నారు. జెన్ ఇన్నోవ్ సంస్థ వ్యవస్థాపకులు నీలేష్ జసాని ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని కీలక విషయాలు చెప్పారు. ఏఐ టెక్నాలజీని ఇప్పటి వరకు వచ్చిన ఏ సాంకేతికతతోనూ పోల్చలేమని అన్నారు. కొన్ని సంస్థలు కేవలం పేరుకే ఏఐని తగిలించుకుంటున్నాయని, నిధులు రాబట్టలేకపోతున్నాయని వివరించారు. ఈ ప్రవాహంలో ఇలాంటి సంస్థలు మాత్రమే కొట్టుకుపోతాయని అభిప్రాయపడుతున్నారు. ఏఐ అనేది ఖచ్చితంగా ఓ విప్లవమేనని తేల్చి చెప్పారు. వైద్య, ఆర్థిక, రవాణా రంగాల్లో ఈ సాంకేతికత వినియోగం ఊహించని మార్పులు తీసుకొస్తుందని అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏఐపై పెట్టుబడులు పెట్టకుండా ఉండిపోయిన సంస్థలు వెనుకబడిపోయే అవకాశాలున్నాయని ఆయన తెలిపారు. ఏదేమైనా ఏ రంగంలో అయినా సరే మితిమీరిన పెట్టుబడులు చివరకు నష్టాల దారిలోనే నడిపిస్తుంది. అందుకే అందరూ ప్రస్తుత ఏఐ ట్రెండ్ను నాటి డాట్ కామ్ సంక్షోభంతో పోల్చుతున్నారు కొందరు. అంటే ఖచ్చితంగా ఇదే పరిస్థితి వస్తుందని కాదు, కానీ ఇలాంటివి జరిగాయన్న విషయాన్ని గుర్తుంచుకొని అందుకు తగ్గట్టుగా పెట్టుబడులు పెట్టాలన్నది మార్కెట్ విశ్లేషకుల ఉవాచ. అందుకే ఏఐ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలని సూచిస్తున్నారు. మార్కెట్లో పోటీ పడటం ముఖ్యమే అయినా ఆ పోటీ అనేది పతనానికి దారితీసే విధంగా ఉండకూడదని అంటున్నారు.